Power star Pawan Kalyan గారు ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో సినిమా చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఏప్రిల్ తొలి వారంలో ప్రారంభమైన షూటింగ్ కి చిన్న చిన్న బ్రేకులు తప్ప షూటింగ్ జరుగుతూనే ఉంది. ఎప్పటి మాదిరిగానే పవర్ స్టార్ మూవీకి సంబంధించిన ఏ అప్డేట్ బయటికి రావటం లేదు. మాటల మాంత్రికుడితో పవన్ చేస్తున్న మూవీకి ఇప్పటికే పిఎస్పీకే ట్వంటీ ఫైవ్ అంటూ హ్యాష్ ట్యాగ్ తగిలిచ్చేసి ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. అభిమానుల సంబరాలకు ఒక యాంగిల్లో బ్రేక్ పడిపోయే news ఇది. త్రివిక్రమ్ తో చేస్తున్న సినిమాతో పవన్ కళ్యాణ్ సినిమాలో ఆపేయనున్నాడని తెలుస్తుంది. ఆ తర్వాత చేస్తాడో చేయడో తెలియదు కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వరకు మాత్రం పవన్ కి ఇదే ఆఖరి చిత్రం అనే టాక్ వినిపిస్తుంది. ఈ విషయంపై ఇప్పటికే తనతో సినిమాలకు కమిట్ అయిన దర్శక నిర్మాతలకు క్లారిటీ ఇచ్చేశాడట పవన్. political గా యాక్టివ్నెస్ పెంచాల్సిన అవసరం ఉండటం, అనేక జిల్లాలలో పర్యటించాల్సి ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నాడట పవర్ స్టార్. అనంతపురం నుంచి ఎన్నికల్లో నిలబడతానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గం అనే విషయంపై డిస్కషన్ జరుపుతున్నాడట. అలాగే జనసేన పార్టీని బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టడం కోసం ప్రస్తుతానికి సినిమాలకు ఒక ఫుల్ స్టాప్ పెట్టేయాలని డిసైడ్ అయినట్లు Tollywood లో తెగ చెప్పుకుంటున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్ పై రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.